ఉదయ్ న్యూస్ కి స్వాగతం. నా పేరు వరుణ్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా నిత్యావసర సరుకులైన బియ్యం, కందిపప్పు రాయితీలపై ప్రజలకు అందించేందుకు చర్యలు చేపట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లకు జరుగుతున్న మరమ్మతుల పనులను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్న ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా. కౌలు రైతుకు కౌలు కార్డులు జారీ చేసే విధానాలపై రెవెన్యూ సిబ్బందికి మరియు వ్యవసాయ సహాయకులకు అవగాహన కల్పించిన మండల స్థాయి అధికారులు. వైద్యశాఖ ఆధ్వర్యంలో ముండ్లపాటు బీసీ బాలుల వసతి గృహంలోని విద్యార్థులకు సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన వైద్యులు. గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లకు జరుగుతున్న మరమ్మతుల పనులను ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా పరిశీలించారు. ఈ ప్రాజెక్టుకు ఆమె పరిశీలించి ప్రస్తుత గేట్ల పరిస్థితి, ప్రాజెక్టులో నీటి నిల్వ, నీటి సరఫరా వ్యవస్థపై అధికారులకు అడిగి మరీ తెలుసుకున్నారు. ఇక్కడ జరుగుతున్న పన్నెండు గేట్ల పనుల వివరాలను సైట్ ఇంజనీరింగ్ ఆమెకు వివరించారు. ఆగస్టు నెలాఖరుగా అన్ని గేట్లను పూర్తి స్థాయిలో అమర్చేలా చర్యలు తీసుకుంటామని వారు చెప్పారు. ప్రస్తుత గేట్లకు శాండ్ బ్లాస్టింగ్ చేయిస్తున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. కాగా ఈ పనులలో జాప్యం లేకుండా చూసుకోవాలని వారికి దిశానిర్దేశం చేశారు. ఈ ప్రాజెక్టు కింద నీటి సరఫరా, భూసేకరణ అంశాలపై ఇరిగేషన్ ఎస్ఐ నాగమురళి మోహన్ అదేవిధంగా కలెక్టర్ వివరించారు. ఈ ప్రాజెక్టు కుడికాలువ కింద ఇరవై ఎనిమిది వేల ఎకరాలను కూడా నీరు అందించేలా పూడికలు తీసి పంపిణీ వ్యవస్థను బలోపేతం చేశామని చెప్పారు. ఎడమ కాలువలు కింద భూసేకరణ సమస్యలు తలెత్తడంతో వర్కర్ ఆర్డర్స్ను ప్రభుత్వం రద్దు చేసిందని ఆయన వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంట ఒంగోలు ఆర్టీఓ జీవి సుబ్బారెడ్డి, స్థానిక తహసీల్దారు అనురాధ, ఇరిగేషన్ డీఈలు కె నాగరాజు, ఏఈలు వై రామాంజనేయులు, ఇతర అధికారులు ఉన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా నిత్యావసర సరుకులైన బియ్యం, కందిపప్పు పంపిణీకి రాయితీలపై అందించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పటిష్ట చర్యలు చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు దృష్టిలో ఉంచుకుని నిత్యావసర సరుకులను ధరలను నియంత్రణ కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా ప్రారంభించారు. స్థానిక పోలీస్ స్టేషన్లో వెనుక ఉన్న ప్రభుత్వ రాయితీ షాపు నుండి బియ్యం, కందిపప్పును వినియోగదారులకు అందించారు. ఇక పట్టణంలోని ముప్పై ఐదవ ప్రభుత్వ రాయితీ నిత్యావసర సరుకులను షాపులను ఏర్పాటు చేశారు. ఈ షాపులకు సరఫరా చేసే రైస్, కందిపప్పుల మిల్లులతో ఉన్న స్టాక్ను కూడా సబ్ కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ పరిశీలించారు. ప్రజలందరికీ నిత్యావసర వస్తువులను అందేలా చూడాలని మిల్లులు, షాపులు యజమానులు కూడా ఆదేశించారు. నిత్యావసర సరుకులను రాష్ట్ర ప్రభుత్వం రాయితీపై ఇవ్వడంతో పేద ప్రజలకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ కిరణ్ మాట్లాడుతూ పేద ప్రజలకు మంచి నిత్యావసర సరుకులను అతి తక్కువ ధరలకి అందిస్తున్నట్లు ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని, ఇక కందిపప్పు కేజీ నూట అరవై, సోనామురు బియ్యం కూడా కేజీ నలభై తొమ్మిదికి అందిస్తుందని, పెరిగిన ధరల దృష్ట్యా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సరసమైన ధరలకు నిత్యావసర వస్తువులను అందిస్తున్నట్లు చెప్పారు. ఇక పేదల కోసం రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న అతి తక్కువ ధరకే నాణ్యమైన సరుకులను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రజలకు నిత్యావసరమైన బియ్యం, కందిపప్పు వంటి వాటిని కూడా ప్రజలకు అందుబాటులోకి ఉండే ధరలకు పొందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగిందని అన్నారు. ఇక కందిపప్పు నూట అరవై రూపాయలు కాను, బీపీటీ బియ్యం నలభై ఎనిమిది రూపాయలు కాను, బీపీటీ సోనామసూరా నలభై తొమ్మిది రూపాయలు గాను ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందని అన్నారు. ఇక ప్రభుత్వం సూచించిన ధరను కాకుండా అధిక ధరలకు పట్టణంలోని ఎవరైనా విక్రయించినట్లయితే వారిపై కఠిన చర్యలు తప్పవని, తీసుకుని వారికి షాపులు కూడా సీజ్ చేయడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ కిరణ్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సామాన్య మధ్యతరగతి ప్రజలు, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు కూడా, వ్యాపార సంస్థల యజమానులు పాల్గొన్నారు.
Sir sir.
మండలంలో ప్రతి ఒక్క కౌలు రైతుకు తప్పనిసరిగా కౌలు కార్డులు ఇవ్వాలని, అందుకు వీఆర్ఓలు, గ్రామ వ్యవసాయ సహకారులు సహకరించాలని కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు మరియు వ్యవసాయ శాఖ అధికారులు రాజశ్రీ కోరారు.
ప్రకాశం జిల్లా కొమరోలులోని తహసీల్దార్ కార్యాలయంలో కౌలు రైతులకు కౌలు కార్డులు జారీ చేసే విధానాలపై కూడా రెవెన్యూ సిబ్బందికి మరియు వ్యవసాయ సహకారులకు కూడా తహసీల్దార్ మల్లికార్జున నాయుడు, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఇరువురు మాట్లాడుతూ మండలంలోని ప్రతి ఒక్క కౌలు రైతులు గుర్తించి కౌలు కార్డులు ఇవ్వాలని, మన మండలంలోని తొమ్మిది వందల యాభై కౌలు కార్డులు ఇవ్వాలని అదేవిధంగా ఉందని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. కౌలు కార్డులు కాలపరిమితి పదకొండు నెలలు మాత్రమే, అది దీనివల్ల భూ యజమానులకు ఎటువంటి ఇబ్బంది ఉండదని, పంట నష్టం కౌలుదారులకు విత్తనాల కొనుగోలు పొందడానికి కూడా కౌలు రైతులకు ఇస్తున్నామని భూ యజమానులు ఈ విషయాన్ని గ్రహించాలని కోరారు. గ్రామ సభల ద్వారా మండలమంతా కూడా కౌలు రైతులకు యజమానులకు కూడా అవగాహన కలిగిస్తున్నామని, కౌలు కార్డు కోసం భూ యజమాని ఆధార్ కార్డు, పట్టాదారుడు పాసుబుక్, అదేవిధంగా ఫోటో, ఫోన్ నెంబరు, కౌలు అగ్రిమెంటు తీసుకుని రెవెన్యూ వారిని కానీ లేక గ్రామ వ్యవసాయ సహాయకులను కానీ కలవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలోనే వీఆర్ఓలు, వ్యవసాయ సహాయ సహాయకులు, అదేవిధంగా ఉద్యానవన మరియు పట్టు పరిశ్రమల సహాయకులు పాల్గొన్నారు.
ప్రజలకు, రైతులకు అందరికి కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు శ్రీయుత సంయుక్త కలెక్టర్ ఒంగోలు వారి ఆదేశానుసారము, ప్రభుత్వం యొక్క ఆదేశానుసారము ఈరోజు ఈ తహసీల్దార్ వారి కార్యాలయంలో మనము ఈరోజు కౌలు కార్డులు అంటే సిసిఆర్సి కార్డ్స్, ఈ మన కౌలు రైతుల యొక్క సాగు చేసిన వాళ్ళ కా రైతుల గురించి ఆ కార్డ్స్ను ఎలా ఇవ్వాలి, ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఇవ్వాలనే విషయంపై ఒక సమావేశాన్ని మండల అగ్రికల్చర్ వారు, మండల వ్యవసాయ అధికారి వారు, విఆర్ఓలు, అదేవిధంగా మన ఈ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ వాళ్ళతో కూడి అందరితో ఒక సమావేశం ఏర్పాటు జరిగి ఈ యొక్క సిసిఆర్సి కార్డ్స్ ఎలా ఇవ్వాలి, మనము ఆ రైతులకు న్యాయం చేయాలి అనే విషయాన్ని మన ఉన్నతాధికారులు మరియు చట్ట ప్రకారం ఎలా ఇవ్వాలి అనే విషయం మీద ఈరోజు ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించి వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా అవగాహన కల్పించి మరలా వాళ్ళు రేపటి నుంచి సమావేశాలు ఏర్పరచుకునే దానికి ఒక షెడ్యూల్ కూడా ఏర్పాటు చేసి ఈరోజు ఈ సమావేశంలో పూర్తిగా ఒక పరిజ్ఞానాన్ని వాళ్ళని కల్పించడం జరిగింది. ఎక్కువగా మంది కౌలు వాస్తవంగా ఎవరైతే న్యాయమైనటువంటి ఈ సాగు కౌలుదారులు ఉన్నారో వాళ్ళకు ఈ యొక్క గుర్తింపు కార్డులు ఇచ్చి తద్వారా బ్యాంకుల నుండి రుణాలు, సబ్సిడీలు, ప్రకృతి వైపరీత్యముల వల్ల జరిగే నష్టం వలన వాళ్ళు మరలా ప్రయోజనం పొందేలా ఉండాలని ఖచ్చితంగా మనము వీళ్ళందరికీ తెలియపరచడము జరిగింది. ఈ
ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం ముండ్లపాడులోని బీసీ బాలుర వసతి గృహంలో senior medical officer doctor Sheikh Samia seasonal వ్యాధుల పట్ల విద్యార్థులకు అవగాహన సదస్సును కల్పించారు.
Senior medical officer doctor Sheikh Samya మాట్లాడుతూ విద్యార్థులు ప్రస్తుతం సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు తగు చర్యలు తీసుకుంటూ పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ఇక మనం శుభ్రంగా ఉంటూ పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలని, ఎలాంటి వ్యాధి లక్షణాలను కూడా గురైన వెంటనే వైద్యం చేయించుకోవాలని సమయ అన్నారు. ఇక వసతి గృహంలోని విద్యార్థులందరికీ కూడా వైద్య పరీక్షలు నిర్వహించి వైద్య సిబ్బంది వివిధ రకాల వ్యాధులకు సంబంధించిన మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హెచ్డబ్ల్యూఓపి అంజిరెడ్డి, అదేవిధంగా ఆరోగ్య కేంద్రం C H C H Balaiah, mains health assistant Venkateswarlu, women health ఆఫీసర్లు రానమ్మ, అదేవిధంగా ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
అర్థమైందా? ఓఆర్ఎస్ జింక్ మోషన్స్ కంట్రోల్ అవ్వడానికి ఇస్తారు. ఇది మెయిన్ డయేరియా కోసం. అర్థమైందా? స్టాప్ డయేరియా అనే ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ స్టాప్ డయేరియాలో ప్రివెంటివ్ మెజర్స్ ఏమంటే ఫస్ట్ హ్యాండ్ వాషింగ్ చేసుకోవాలి క్లీన్ గా. టాబ్లెట్స్ ఓఆర్ఎస్ మా వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఉంటుంది. ఆశాల దగ్గర, ఏఎన్ఎంస్ ఎవరిని అడిగినా ఇస్తారు మీకు, ప్రాబ్లం లేదు, సప్లై ఉంది. నెక్స్ట్ ఈ మలేరియా డెంగ్యూ గురించి ఆల్రెడీ చెప్పింది. అర్థమైందా? దోమలు కుట్టకుండా చూసుకోండి మెయిన్. పరిసరాలన్నీ క్లీన్ గా ఉంచుకోవాలి, క్లీన్ మెజర్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇక్కడ ఎవరికన్నా ఫీవర్స్ కానీ అలర్జీలు అట్లా ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. ఉన్న వాళ్ళు వచ్చి చూపించుకోండి.
త్రిపురాంతకం క్షేత్రంలోని శ్రీమద్ బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయంలో బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారికి ఆలయ ప్రధాన అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో స్వయంభుగా వెలిసిన శ్రీమతి బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయంలో శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైన రోజు కావడంతోనే భక్తులు అమ్మవారిని సందర్శించేందుకు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారికి కర్పూర నీరాజనాలు సమర్పించి శ్రీ చక్రపీఠం వద్ద ప్రత్యేక కుంకుమ పూజలను చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. స్వామి అమ్మవార్లను దర్శించిన భక్తులకు ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి, అదేవిధంగా ప్రసాద శర్మలు ఆస్వాదించి తీర్థ ప్రసాదాలను అందించారు.
లక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నం సర్వదా వరాంకుశో వాయుద్రాంగనే అమృతాభిషేకోస్తు సువర్ణాభిషేకోస్తు కనకాభిషేకోస్తు. ఇది వస్త్రం. మీ ఊళ్ళో జాకెట్ ముక్క గాజు ప్యాకెట్ వేస్తున్నాం ఇక్కడ. అటు వస్త్ర పోయి మన హిరణ్య పుష్ప మాత్రే నమః. కుంకుమేశ్వరమ్మ శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం క్లీం నానాముఖ బ్రహ్మణే నమో నమః. సర్వాభరణపీఠాయ నమో నమః. సర్వాభరణపీఠాయ నమో నమః. శివకామేశ్వర బ్రహ్మ గర్భేణ్యే నమో నమః. అజ్ఞానాయ నమో నమః. విద్రగర్భేణ్యే నమో నమః. బ్రాహ్మణారూఢాయ నమో నమః. సుధాసారే నమో నమః. శర్మదాన్యే నమో నమః. శాంకర్యే నమో నమః. శ్రీకర్యే నమో నమః. సాత్వే నమో నమః. సహస్రమణిభాయ నమో నమః. శాదోదర్యే నమో నమః. శాలిమత్యే నమః. మమతాంతే నమో నమః. నిష్పాపాయ నమో నమః. పాపసమన్యే నమో నమః. నిష్కళాయ నమో నమః.
కూర్చుంటే తీసేవు సార్, ఆరు నెలలు పెట్టుకుంటా. ఇటు నాకే.
ప్రజలు విషజ్వరాల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారని మార్కాపురం మండల అభివృద్ధి అధికారి తోట చందన తెలియజేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని తిప్పాయిపాలెం గ్రామంలో శనివారం ఆమె అధికారులతో కలిసి పలు ప్రాంతాలను తనిఖీ చేశారు. ముందుగా గ్రామంలో నీటి నిల్వ ఉంచిన తొట్టెలలో ఉన్న దోమ లార్వాలను స్థానికుల సహాయంతో తొలగించారు. నీటి నిల్వ ఎక్కువ కాలం ఉన్న ప్రాంతాలలో దోమలు లార్వాను ఏర్పాటు చేసుకోవడం వలన అవి మనుషులపైన ప్రభావం చూపి విషజ్వరాలను డెంగ్యూ, మలేరియా, డయేరియా వ్యాప్తి చెందే ప్రమాదం ఉందని వెంటనే వాటిని పరిశుభ్రం చేసుకోవాలని కోరారు. పరిశుభ్రమైన నీటిని మాత్రమే తాగునీటిని ఉపయోగించాలని, నీటి నిల్వ చేసే ట్యాంకులతో బ్లీచింగ్ what పౌడర్ను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలని కోరారు. అలాగే గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలను సందర్శించి విద్యార్థులతో సంభాషించి అక్కడ పరిస్థితులను అడిగి మరీ తెలుసుకున్నారు. ఇక క్లాస్ రూమ్లో విద్యార్థులు ఇంగ్లీష్ రైటింగ్ స్కిల్స్ పరీక్షించి గ్లోబల్ వార్మింగ్ విద్యార్థులకు పలు సూచనల సలహాలు తెలియజేశారు. పాఠశాల రికార్డులను తనిఖీ చేశారు. ఇక మండలంలోని బొందలపాడు గ్రామంలో జలశక్తి అభియాన్ కార్యక్రమంలో భాగంగా చేసిన కందకం పనులను కూడా అధికారులతో కలిసి ప్రారంభించారు.
పోయినమ్మా
ఇవాళ సరిగా రావట్లే
సార్ ఇటు వచ్చి ఇటు వచ్చి
సార్, బాగానే కానొస్తుంది.
ఏ మేడం రండి. ఏపీ గారు పోయండి. చెట్టు కాపాడండి అండి ఇదన్నా. అయ్యా కాపాడండి మీరే లోకల్ వాళ్ళు.
సరే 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 Support sir.
సపోర్టేనా?
చుట్టూ మెస్ ఉంటే నీట్గా ఉంటుంది. మెస్ పెట్టాలి మీరు.
రేపు గేదెలు వెళ్తే ఇదే రూట్ మేడం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. నీటి ఎద్దడి నివారించడం కోసం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు ప్రత్యేక ఏర్పాట్లను ఏర్పాటు చేసినట్లు మున్సిపల్ కమిషనర్ కిరణ్ విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ కిరణ్ మాట్లాడుతూ పట్టణంలోని నీటి ఎద్దడి నివారణ కోసం బోర్ల ద్వారా మరియు ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మార్కాపురం పట్టణ ప్రజలకు నమస్కారం. మనకు మన మార్కాపురం పట్టణానికి ముఖ్యమైన సోర్సు సాగర్ జలాలు. సాగర్ రైట్ కెనాల్ ద్వారా మనకు ఎస్ఎస్ ట్యాంక్కి వాటర్ వస్తుంది. తద్వారా అక్కడి నుంచి పైప్ లైన్ ద్వారా పట్టణానికి మనం నీరు అందిస్తాము. ఈ సంవత్సరం వర్షాభావ పరిస్థితుల కారణంగా సాగర్ జలాలు పూర్తిగా అడుగంటుకున్నాయి. కాబట్టి మన ఎస్ఎస్ ట్యాంక్లో కూడా నీటి మట్టం పూర్తిగా పడిపోయింది. కాబట్టి మనకి అక్కడి నుంచి నీరు రాకపోవడంతో మనకు నీటి ఎద్దడి పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం పట్టణానికి తొమ్మిది నుంచి పంతొమ్మిది వార్డులకు సంబంధించి చెరువులో ఉన్నటువంటి గుండ్లకమ్మ నదిలో ఉన్నటువంటి పవర్ బోర్లు పద్నాలుగుటి ద్వారా నీటి సరఫరా చేస్తున్నాము. మిగతా వార్డుల్లో నూట తొంభై ఆరు పవర్ బోర్స్ ద్వారా మిగతా వార్డులకి నీటి సప్లై చేస్తున్నాము. అదేవిధంగా ఇంకా మనకు కొన్ని చోట్ల పైప్ లైన్స్ లేవు. అలాంటి పైప్ లైన్స్ లేనిటువంటి ఏరియాలు ముఖ్యంగా Jawahar Nagar colony, Kondepalli road area, Vijaya talkies area మొదలైనటువంటి ఏరియాల్లో నీటి ఎద్దడి బాగా ఉన్నందున దీని విషయము మన గౌరవ ఎమ్మెల్యే గారు కందుల నారాయణ రెడ్డి గారు స్పందించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ట్యాంకర్ల ద్వారా నీటిని ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో శాంక్షన్ తెప్పించారు. తద్వారా ప్రస్తుతానికి మనం అవసరమైన మేరకు ఏడు ట్యాంకర్లతో రోజుకి డెబ్బై చొ ట్రిప్పుల చొప్పున మనం ప్రజలకు నీరు అందిస్తున్నాము. ఇంకా ఎక్కడైనా కూడా నెసెసిటీ అవసరమైతే ఇంకా ఆ యొక్క సామర్థ్యాన్ని ట్యాంకర్లని పెంచి ప్రజలకి నీరు అందించి ఈ నీటి ఎద్దడి లేకుండా ప్రజల దాహార్తిని తీరుస్తామని తెలుపుతున్నాము. Thank you, ధన్యవాదాలు.
జిల్లా న్యాయసేవ అధికార సంస్థ ఆదేశాల మేరకు మార్కాపురం డివిజనల్ న్యాయసేవ అధికారి సంస్థ పర్యవేక్షణలో తర్లుపాడు మండలం న్యాయసేవ అధికార సంస్థ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనాలను హెల్మెట్ వాడి ప్రాణాలను నిలుపుకోండి అంటూ కూడా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సును కార్యక్రమంలో భాగంగా మండల స్థాయి అధికారులు, పోలీసులు పాల్గొని పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో పాటు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి స్థానిక బస్టాండ్ సెంటర్ వరకు కూడా ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు కూడా మాట్లాడుతూ ద్విచక్ర వాహనంపై ప్రయాణించే ప్రతి వ్యక్తికి కూడా హెల్మెట్ ధరించడం ఎంతో అవసరమని అన్నారు. రోడ్డు ప్రమాదం నుండి వాహనదారులకు తలకు హెల్మెట్ పెట్టుకోవడం వలన తనకు ప్రాణాలతో రక్షణగా నిలుస్తుందని అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బి చంద్రశేఖర్, అదేవిధంగా ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి, అదేవిధంగా మండల న్యాయ సేవాధికారి బి శ్రీనివాసులు, జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం సుధాకర్, వెలుగు ఎంపీఎం పిచ్చయ్య, వెటర్నరీ అసిస్టెంట్ రామయ్య, గ్రామ పెద్దలు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వరకు కూడా అంతా సింగిల్ రోడ్స్, రోడ్ మార్జిన్ సరిగా లేవు. మనం బండి మీద వచ్చేటప్పుడు ఎదురుగా ఏదన్నా బండి స్పీడ్లో వస్తే మనం ఓవర్లుక్ చేయాలన్నా దాన్ని ఆపుకోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. పొరపాటున జారి కింద పడితే తలకాయ పోవటము, ప్రాణాలు పోవటం అనే ప్రమాదాలు జరుగుతుంది. కాబట్టి మనము ఏ ప్రమాదం జరిగినా కూడా అట్లీస్ట్ మనం మన ప్రాణాన్ని కాపాడుకోవాలి అంటే మనం అట్లీస్ట్ హెల్మెట్ అన్నా పెట్టుకుంటే తల వరకు అన్నా సేఫ్టీగా ఉంటుంది. మేము ప్రతిరోజు కూడా ఈ వెహికల్ చెకింగ్ చేస్తూనే ఉన్నాం. దాదాపు ఎంత ఫైన్ వేసినా ఎన్ని చెకింగ్ చేసినా కూడా ఆ టూ వీలర్స్ నడిపే వాళ్ళు ఎవరు కూడా ఈ హెల్మెట్స్ అనేవి ధరించడం లేదు. అంటే ప్రాణాలు కాపాడుకోవాలనే బాధ్యత అనేది కూడా ఈ పౌరులకు లేకుండా పోతుంది. కనీసం వేరే వాళ్ళ ప్రాణాలు కాకపోయినా కూడా మన ప్రాణాలనైనా మనం కాపాడుకునేటట్టుగా అన్నా కూడా డ్రైవింగ్ చేసేటట్టుగా ఉండాలి. అలా ఉండాలి అంటే మనం హెల్మెట్స్ ధరించాలి కంపల్సరీగా. అదొకటి. ఈ మధ్య చట్టాలు కూడా మారి ఈ ఇంతకుముందు ఏమంటే మేము వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు అనేది ఏమవుతుంది, హెల్మెట్ ధరించకపోవటమే అవుతుంది. కాబట్టి ఈ రోజు ఈ సమావేశము, ఈ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడానికి మెయిన్ కారణం అనేది అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది హెల్మెట్ గురించే. హెల్మెట్ అనేది ప్రతి ఒక్కరూ కూడా ధరించే ఏర్పాటు చేసుకోండి. ప్రతి ఇప్పుడు వచ్చే బళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ షోరూమ్ నుంచి రిలీజ్ అయిందంటే హెల్మెట్ లేకుండా రాదు. హెల్మెట్ అనేది ప్రతి మోటార్ సైకిల్ కూడా ఉంటుంది. కానీ మనం తెచ్చుకోవడానికి బరువై ఎవరు తెచ్చుకోవటం లేదు. అలాంటిది కాకుండా మనం కంపల్సరీగా హెల్మెట్ అనేది ధరించాలి. ఈ ప్రమాదాలను నివారించాలి అనుకుంటే మనం ఖచ్చితంగా హెల్మెట్ ధరించే ఏర్పాటు చేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నిత్యావసరాల ధరలను దశలవారీగా తగ్గించేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని స్టేషన్ రోడ్లో గల మున్సిపల్ కాంప్లెక్స్లో కౌంటర్లో గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన సోదరులు టీడీపీ నాయకులు కృష్ణకిషోర్ ముఖ్య అతిథులుగా ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. లబ్ధిదారులకు సబ్సిడీపై కందిపప్పు బియ్యాన్ని గిద్దలూరు నగర పంచాయతీ చైర్మన్ వెంకట సుబ్బయ్య, మండల తహసీల్దారు సిద్ధార్థు చేతుల మీదుగా అందించారు. ఇక నాణ్యమైన స్టీమ్ రైస్లో కిలో నలభై తొమ్మిది రూపాయలు, ముడి బియ్యం నలభై ఎనిమిది రూపాయలు కూడా చొప్పున ప్రత్యేక కౌంటర్ ద్వారా విక్రయిస్తున్నామని చెప్పారు. ఒక్కొక్కరికి ఐదు కిలోల చొప్పున కిలో కందిపప్పు ఇస్తారని ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్ఫోర్స్మెంట్ డీటీ అనిల్ కుమార్, అదేవిధంగా గిద్దలూరు టీడీపీ నాయకులు దప్పిలి కసిరెడ్డి, దప్పిలి భాస్కర్ రెడ్డి, నగర పంచాయతీ శానిటేషన్ దీప టపావలి, అదేవిధంగా వార్డు కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మురుగునీరు మరియు త్రాగునీరు నిల్వల వల్ల వచ్చే సీజన్లో వ్యాధులు వ్యాప్తి చెందకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు దొనకొండ ఈవోఆర్టీ వైవి ప్రసాద్ తెలిపారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని సంగాపురం, వద్దిపాడు, నరసింహపాయనపాలెంలో గ్రామాలలో ఈవోఆర్టీవై ప్రసాద్ మరియు సిబ్బందితో పర్యటించారు. ఇక సీజనల్ వ్యాధుల పట్ల తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలను, మురుగునీరు నిల్వ లేకుండా తీసుకోవాల్సిన పరిస్థితులను ప్రజల్లో వివరిస్తూ త్రాగునీటి సమస్యలు ఉన్న ఏరియాలో వాటిని కూడా అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేస్తూ నీటి ట్యాంకులు పరిశీలించారు. ఇక ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు నరసింహాయనపాలెం అంగన్వాడీ స్కూల్ నందు కూడా తాగునీటి నీరు లేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో తక్షణమే అధికారులు దృష్టికి తీసుకువెళ్తామని, పరిష్కరిస్తామని, చేపడతామని పలు అంశాలపై స్పందించారు. ఈ కార్యక్రమ అధికారులు కూడా శ్రీనివాస్, ఆంజనేయులు, ఏడుకొండలు, నాగరాజులు, అదేవిధంగా బాబు తదితరులు నాగార్జున పాల్గొన్నారు.
నా గురించి చెప్పు లేచి చెప్పండి.
ఈరోజు మన దొనకొండ మండలంలో సీజనల్ డిసీజెస్ తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మరి ఫస్ట్ సంగాపురం అక్కడికి వెళ్ళి అంతకుముందు ఇక్కడ జ్వరాలు అయ్యి అన్నారు. వాటి మీద పంచాయతీ కార్యదర్శితో కలిసి గ్రామస్తులకు సూచనలు చేసి డ్రింకింగ్ వాటర్ ఎలా వాడుకోవాలి, వే వ్యాధులు రాకుండా ఎలా ఉండాలి అనే విషయంలో వాళ్ళకి చెప్పడం జరిగింది. అట్లాగే వద్దిపాడులోకి వచ్చేసరికి అక్కడ సెక్రటరీ శ్రీనివాస్ గారు మొత్తం కాలువలు మొత్తం కూడా పూడికి తీస్తూ ఉన్నారు. దాని మూలం చాలా వరకు సమస్య క్లియర్ అయ్యి వాటర్ పారుతూనే ఉంది. అలాగే మన నరసింహనాయనపాలెంలోకి వచ్చేసరికి ఈ స్ట్రీట్ లైట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ కొంత సమస్య ఉంది. ఇప్పటికీ వర్షాలు లేకపోవటం మూలాన బోర్స్ డ్రై అవ్వటం మూలాన గ్రామస్తులు ట్యాంకర్ల ద్వారా నీరు సరఫరా చేయమన్నారు. మెయిన్ అంగన్వాడీ సెంటర్ దగ్గర ఉన్న బోరు ఫెయిల్ అయిపోయి వాటర్ రావట్లేదు. అలాగే అక్కడే ఉన్న మండల పరిషత్ స్కూల్లో కూడా వాటర్ లేవు. దీనికి డ్రింకింగ్ వాటర్ ట్యాంకర్స్ ద్వారా సప్లై చేయమని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఆ ప్రపోజల్స్ ఆర్డబ్ల్యూఎస్ఏ గారికి పంపించాము, ఆల్రెడీ పంపించున్నారు సెక్రటరీ గారు. మరి ఇప్పుడు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో చూసి దాన్ని బట్టి మళ్ళీ ఉన్నతాధికారులకి మరొకసారి నివేదిక పంపించి వీళ్ళకి డ్రింకింగ్ వాటర్ అందే విధంగా ప్రయత్నిస్తాము. అలాగే గ్రామస్తులు ప్రతి ఒక్కళ్ళు మా గ్రామ పంచాయతీలు చేస్తూ ఉంటాయి శానిటేషను. అయినా విధిగా కూడా అందరూ శానిటేషన్ పాటిస్తేనే ఎటువంటి అంటురోగాలు బారిన పడకుండా ఉంటారు. ఎటువంటి సమస్యలున్నా వెంటనే ఇక్కడ ఉన్న పంచాయతీ కార్యదర్శులకు కానీ ఎంపీడీఓ గారి ఆఫీస్కి కానీ తెలియజేస్తే తక్షణ చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాం.
విద్యార్థులకు నాణ్యమైన విద్యుత్తుతో పాటు రుచికరమైన భోజనం అందించాలని రాచర్ల మండలం విద్యాశాఖ అధికారి గిరిధర్ శర్మ అన్నారు. ప్రకాశం జిల్లా రాచర్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలకు మండలం విద్యాశాఖ అధికారి గిరిధర్ శర్మ ఆకస్మిక తనిఖీలు చేశారు. మధ్యాహ్నం భోజనం అందించే విషయంలో కూడా ఎక్కడ రాజీ పడకుండా మెనూ ప్రకారం అందించాలని, అందులో ఎలాంటి తేడా లేకుండా చూడాలని తెలిపారు. ఇక పాఠశాల పరిసరాలను, తరగతి గదులను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యాలు కూడా కలగకుండా చూసుకోవాలని, జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఇక అనంతరం మధ్యాహ్నం భోజనం పరిశీలించి విద్యార్థులకు స్వయంగా భోజనం వడ్డించారు. అనంతరం విద్యార్థులతో కలిసి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మండల విద్యాశాఖ అధికారి గిరిధర్ శర్మ భోజనం అనంతరం వంటగదిని కూడా పీఎం పరిశీలించారు.
వెళ్ళు నువ్వు వెళ్ళు నాగార్జున.
ప్రకాశం జిల్లా కొనకమిట్ల మండలంలోని కాట్రకుంట పంచాయతీ పరిధిలో గల వెంగళపల్లిలోని అంగన్వాడీ కేంద్రాన్ని పది గంటలు దాటాక కూడా తీయకపోవడంతో విద్యార్థులు, గర్భిణీలు ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు సేవలు అందించాల్సి ఉండగా కేంద్రంతో కార్యకర్త ఆయా ఇద్దరు సిబ్బందితో కూడా ఒకరు ఉండాలి. ఏ ఒక్కరు కూడా స్కూల్ తాళం తీయకపోవడంతోనే గ్రామస్తులు ఇదేమిటని ప్రశ్నిస్తున్నారు. మండల పరిధిలోని అధికారులు పర్యవేక్షణ కూడా చేయకపోవడంతోనే మా ఇష్టానుసారంగా ఎప్పుడు తీసినా కానీ మమ్మల్ని ఎవరు అడిగేవారు లేనన్నట్లుగా వాడు మాట్లాడుతున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. దీనిపై అధికారులు తగు చర్యలు తీసుకోవాలని, అంగన్వాడీ సేవలు సక్రమంగా జరగాలని చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు. జూన్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఇంటి నుంచి వెళ్లిపోయిన వ్యక్తి తిరిగి రాకపోవడంతో భార్య ఒకవైపు, అతని వృద్ధ తల్లి మరొకవైపు బోరున విలపిస్తున్న ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని నల్లకుంట ఎస్సీ పొలానికి కూడా చెందిన ఒక దండు రంగయ్య ఇంటి నుంచి వెళ్లిపోయిన ఘటన చోటు చేసుకుంది. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన సాయంత్రం ఆరు గంటల సమయంలో దండు రంగయ్య ఇంటి నుంచి వెళ్లిపోయారు. రోజులాగే మళ్ళీ వస్తాడని అతని భార్య దండు జ్యోతి ఎదురుచూసింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు తిరిగి రాకపోవడం తామే కన్నీరు మున్నీరవుతుంది. తమకు పిల్లలు లేరని, మేమిద్దరు మాత్రమే ఉన్నామని, మా ఇద్దరి మధ్య గొడవలు కానీ ఎటువంటి సమస్యలు కానీ లేవని, రోజుట్లాగానే వెళ్ళాడని తిరిగి రాలేదని బంధువుల వద్ద అన్ని చోట్ల ప్రయత్నం చేశామని, అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని, ఎక్కడ వెతికినా కూడా ఫలితం లేకపోయిందని పూర్ణ విలపించింది. సచివాలయం వారికి, పోలీసు వారికి కూడా సమాచారం ఇచ్చామని తెలిపింది. ఇదిలా ఉండగా దండు రంగయ్య తల్లి అద్దెమ్మ కొడుకు కోసం అన్న పానీయాలను కూడా మానుకొని పూర్ణ విలపిస్తున్నది. చుట్టుపక్కల గృహాల వారు వీరిని ఓదారుస్తున్నా వారి పరిస్థితి కోలుకునే పరిస్థితిగా ఉంది. వార్తా కథనాలు చూసి అయినా తన బిడ్డ, తన భర్త కూడా తన దగ్గరకు రావాలని, భార్య కొడుకు తిరిగి రావాలని కూడా తల్లి ఆవేదనతో వ్యక్తం చేస్తున్నారు.
ఇరవై తొమ్మిదో తారీఖున ఇండ్లు వెళ్ళిపోయిండు సార్. నేను ఏమనలే, ఏమి చేయలే, ఏమి కానీ ఆయన అనలే, ఆయన నన్ను అనలే. డబ్బు ఇంకా తీసుకొని ఇంకా ఇంట్లో పోయిండు, బయటికి పోయిండు సార్. ఇంకా బయటికి పోయిన అలా ముంచి నేను ఇంకా ఒకటేమైనా రెండు రోజులకు ఇంకా వచ్చలే, తాగి గిన్న వచ్చాడేమోనని ఆలోచన చేసి నేను అట్ట ఉన్నాను. సచివాలయం తెలియపరిచినాము, పోలీసు వాళ్ళకు తెలియపరిచినాం సార్. ఎక్కడున్నా నా ఇంటికి చేరేటట్టు సాయం చేయండి సార్. మీ ధర్మం. జ్యోతి ఆదమ్మ దావీదు.
బావా ఏడున్నా నువ్వు తిరిగిరా బావా, నేను ఉండలేను బావా, ఒక్కదాన్ని ఉండలేను బావా, నేను నేను ఒంటరిగా ఉండలేను బావా. మీ అమ్మకి ఆరోగ్యం బాగలేక మంచంలో ఉంది బావా, నన్ను ఎన్నడూ తెస్తావా బావా, ఏడున్నారా బావా.
జూనియర్ కళాశాలలో మిగిలిన సీట్ల భర్తీ చేయటానికి ఆసక్తి కలిగిన విద్యార్థిని విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని వైఆర్ జెడ్పీహెచ్ హై స్కూలు ప్రధానోపాధ్యాయులు సాయి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని వైఆర్ జెడ్పీ హై స్కూల్ నందు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు ఈ సంవత్సరం జూనియర్ కళాశాల నిర్మించుకోవడానికి ప్రభుత్వ అనుమతులు లభించడంతో ఎంపీసీ నలభై, సిఈసి నలభై సీట్లు మొత్తం ఎనభై సీట్లు గాను మిగిలిన సీట్లను భర్తీ చేయుటకు ఆసక్తి కలిగిన మండలంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు స్కూల్కు వచ్చి నేరుగా తనకు కావాల్సిన అడ్మిషన్ పొంది కళాశాలలో చదువులు కొనసాగించుకోవాలని ప్రధానోపాధ్యాయులు సాయి కోరారు. ఈ విద్యా సంవత్సరం M P C, C E C, co education, English మీడియంలో కోర్సులు అందుబాటులోకి వస్తున్నట్లు కూడా ఆయన తెలిపారు. ఇక ఎంపీసీ, సిఈసి గ్రూపులలో మిగిలి ఉన్న సీట్ల భర్తీ కోరుతూ ఉండడంతోనే ఆయా కేటగిరీలో వైడీగా ఉన్న విద్యార్థిని విద్యార్థులు కూడా కళాశాలలకు వచ్చి నేరుగా దరఖాస్తులు చేసుకోవాలని ఆయన తెలిపారు. ఈ విషయాన్ని మండలంలోని విద్యార్థిని తల్లిదండ్రులు గమనించి ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్లి చదువుకోవడం కంటే ఇక్కడ ప్రభుత్వం మన ఊర్లోనే ఇంటర్మీడియట్ చదువుకోవాలని కావాల్సిన అనుమతులు ఇచ్చి ఉండగా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.